విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నామినేషన్ల పర్వం ముగిసింది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణతో పాటు స్వతంత్ర అభ్యర్థిగా షఫీ ఉల్లా నామినేషన్ దాఖలు చేశారు. రేపు నామినేషన్ల పరిశీలన ఉండనుండగా ఈ నెల 30న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది. విశాఖ స్థానిక సంస్థల ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు నామినేషన్ల పర్వం ముగిసింది. ఎమ్మెల్సీ ఉప ఎన్నికకు వైసీపీ అభ్యర్థిగా బొత్స సత్యనారాయణతో పాటుగా స్వతంత్ర అభ్యర్థిగా షఫీఉల్లా నామినేషన్ దాఖలు చేశారు. రేపు నామినేషన్ల పరిశీలన ఉండనుండగా ఈ నెల 30న ఉదయం 8 గంటల నుంచి సాయంత్రం 4 గంటల వరకు పోలింగ్ కొనసాగనుంది.